వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం సమీపంలో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ఆలయంలో రుద్రహోమం కార్యక్రమాన్ని హరిసింగ్ నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పామండ రామలింగేశ్వర స్వామి ఉత్సవమూర్తులతో అయ్యప్ప స్వామి ఆలయం నుండి కుల్కచర్ల వీధుల గుండా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించి పామండ రామలింగేశ్వర స్వామి ఆలయానికి తీసుకువెళ్లారు. ఆలయంలో రుద్రాభిషేకం చేసి రుద్రహోమం కార్యక్రమంలో పది జంటలతో హోమ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ మండపంలో భక్తులతో భజన కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలు చేశారు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమ శివాయ.
హరిసింగ్, ఓం గాయత్రి ఫౌండేషన్ చైర్మన్. ఈ ఫౌండేషన్ని రెండు సంవత్సరాల కిందట ప్రారంభించడం జరిగింది. ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద విద్యార్థులకు చేయూతను అందించడం, తల్లిదండ్రులు లేనటువంటి విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడం. అదేవిధంగా మేము ఈ ఫౌండేషన్ తరఫున విద్యార్థులలో దైవభక్తి మరియు దేశభక్తి పెంపొందించాలనే ఉద్దేశంతో మారిన తరుణంలో వాళ్ళకు అనుగుణంగా దైవభక్తి పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రుద్రహోమం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రుద్రహోమం కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, నా గతంలో ప్రైవేట్ జాబ్ ఉండేది. నేను భగవంతుని అమితంగా ఆరాధిస్తాను, శివుణ్ణి. అయితే ఒకసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పూజారులు, వాళ్ళ పేరు ఇప్పుడు చెప్పలేను, సో నాకు రెండు మూడు సార్లు ప్రభుత్వ ఉద్యోగం అనేది మిస్ కావడం జరిగింది. ఒకవేళ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. తద్వారా నేను రుద్రహోమ కార్యక్రమాన్ని నిర్వహించాను. అప్పుడు ఆ నిర్వహించిన కార్యక్రమం నిర్వహించిన పిమ్మట మూడు నెలలకే ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందడం జరిగింది. సో అందుకు అనుగుణంగా ఆ సంతోషకరమైనటువంటి వాతావరణంలో భాగంగానే ఇవాళ ఈ ఓం గాయత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ తీస్తూ కుల్కచర్ల నుంచి పామండ రామలింగేశ్వర స్వామి దేవాలయం వరకు ర్యాలీ, అదేవిధంగా రుద్రహోమం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మానసిక ఉల్లాసం కానీ, ఉత్సాహం కానీ, ఆహ్లాదం అనేవి చాలా అందుతాయనేది చెప్తుందని దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా మేము అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, వేలాది మంది విద్యార్థులు దీంట్లో పాల్గొనడం జరిగింది.